Praise the lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో కార్యక్రమం వీక్షించుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఉదయకాల సమయంలో లేచిందే దేవుని వాక్యం చదివారా? ప్రార్థన చేశారా? ప్రభుని స్తుతించారా? ఈ దినాన్ని ప్రభువు ప్రసాదించినందుకు దేవుని ప్రియబిడ్డలారా, దావీదు మన ఆత్మీయ జీవితాలకు ఎంతైనా కూడా మాదిరి. దావీదు జీవితంలో నుండి ఆత్మీయ ఎదుగుదలకు నేర్చుకోవాల్సినటువంటి పాఠాలు ఎన్నో ఉన్నాయి. అందులో దావీదు కలిగి ఉన్నటువంటి గొప్ప లక్షణాల్లో ఒక లక్షణం ఏంటో తెలుసా? కీర్తనల గ్రంథం 9వ అధ్యాయం 2వ వచనం, మహోన్నతుడా, నేను నిన్ను గూర్చి సంతోషించి హర్షించుచున్నాను, నీ నామమును కీర్తించెదను. ఎంత అద్భుతమైన మాట. మహోన్నతుడా అంటే ప్రభుతో చెప్తున్నాడు, నేను నిన్ను గూర్చి సంతోషించి హర్షించుచున్నాను ప్రభువా, నీ నామమును కీర్తించెదను. ఈ లోకంలో కూడా దావీదు వలె మనము నిత్యము ప్రభువుని గూర్చి సంతోషించాలి. లోకములో ఉన్న వాటిని బట్టి సంతోషిస్తే ఆ సంతోషం తాత్కాలికం. అయితే దేవుని బట్టి దావీదు సంతోషించినట్లుగా మనము హర్షించి ప్రభు చేసిన మేళ్ళు, ఉపకారాలను, ప్రభు ఇచ్చినటువంటి దీవెనలన్నిటిని బట్టి హర్షించి సంతోషించి, అంత మాత్రం కాదు, ఆయన నామమును నిత్యము కీర్తించగలిగితే జీవితంలో ప్రభు ఆయనను గూర్చి కీర్తించిన స్తుతించిన వారిని ఎప్పటికీ మర్చిపోడు. ఆ రీతిగా కీర్తించి దేవుని ఆశీర్వాదాలు పొంది ఆయనను గూర్చి స్మరణకు తెచ్చుకుంటూ ఆయన నిత్యము స్తుతిస్తూ దేవుడు చేయు గొప్ప మేలులకు పాత్రులము కాగలం. పరిశుద్ధుడ తండ్రి, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు స్తోత్రం. దావీదు వలె ప్రభు మేము కూడా లోకములో ఉన్న వాటి యందు సంతోషించక నిన్ను గూర్చి సంతోషించి హర్షించు వారముగా ఉంచండి. అంత మాత్రం కాదు, ప్రతిరోజు నిన్ను స్తుతించి కీర్తించే మనస్సును మాకు దయచేయండి. ఎంతమంది అయితే స్తుతించడం మర్చిపోయారో, ఆరాధించడం మర్చిపోయారో, ఘనపరచడం మర్చిపోయారో వారిని మరొకసారి జ్ఞాపకం చేసుకొని స్తుతి ప్రభువా వారి హృదయంలో స్తుతించాలి అన్నటువంటి ఆశను, స్తుతిని పుట్టించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్. God bless you.